తెలుగుకి స్వాగతం. గత వైకాపా హయాంలో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యిని ఉపయోగించి శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో వినియోగించారని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ నిగ్గు తేల్చి నిర్ధారించడంతో గుంటూరు నగర పాలక సంస్థ పరిధిలోని నలభై ఆరవ డివిజన్ గోరంట్ల అమరావతి రోడ్డు నందు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించే అనంతరం స్వామివారి దేవాలయం నుండి చిల్లి సెంటర్ వరకు జరిగిన ర్యాలీలో పాల్గొన్న ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ, గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తిరుపతిలో జరిగే కల్తీ లడ్డు వ్యవహారంపై అనుమానం వ్యక్తం చేశాం. నాడు మేము చెప్పినట్టుగానే నేడు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ దర్యాప్తు నిగ్గు తేల్చింది. కనీసం చుక్కపాలు లేకుండా పూర్తిగా రసాయనాలతో నెయ్యి తయారు చేసి కోట్లాది లడ్డూలు సరఫరా చేశారు. ఇలాంటి అభూత ఇన్నోవేషన్లు వైసీపీ ముఠా నోబెల్ కెమిస్ట్రీ అవార్డు ఇవ్వాల్సిందని, తల్లిపాలు కూడా కల్తీ చేయగల దుర్మార్గులని వైసీపీ ఐదేళ్ల పాలనలో మొత్తం ఒకటి పాయింట్ అరవై ఒక్క కోట్ల కిలోల నెయ్యి కొనుగోలు చేయగా అందులో సుమారు అరవై లక్షల కిలోల కల్తీ నెయ్యితో పాటు ఇరవై పాయింట్ సున్నా ఒకటి కోట్ల శ్రీవారి లడ్డులు, ఇతర ప్రసాదాలు తయారు చేయడం మహాపాపమని, ఈ కుంభకోణంలో దాదాపు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు స్వామివారి నిధులను దుర్వినియోగం జరిగిందని, టీడీపీ నిబంధనలను వైసీపీ ప్రభుత్వం కావాలని మార్చి అర్హత లేని విచిత్ర కంపెనీలు టెండర్లు కట్టబెట్టి కల్తీకి రహదారి వేసిందని తెలియజేశారు.
దోషుల్ని భక్తుల మనోభావాలు దెబ్బతీసిన నాయకులను శిక్షించాలి, భక్తుల మనోభావాలు దెబ్బ
శిక్షించాలి, శిక్షించాలి. ప్రపంచానికే కలియుగ దైవం మన వెంకటేశ్వర స్వామి. తిరుమల తిరుపతి దేవస్థానంలో కొలువై ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రపంచం మొత్తంగా ఉన్నారు. కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలు ఏనాడు కూడా దెబ్బతినలేదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఎంత ప్రతిష్టత ఉంటుందో ఆ స్వామి ఆవరణంలో దొరికేటటువంటి లడ్డుకు కూడా అంతే స్పష్టత, ప్రఖ్యాతి ప్రపంచం మొత్తంగా ఉంటుంది. స్వామివారి లడ్డును ప్రసాదంగా తీసుకుంటూ భక్తుల మనోభావాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వామివారి సేవలు అందుతూ ఉంటే, దురదృష్టవశాత్తు ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి వైసీపీ పాలనలో మరి ఒక్కటి కాదు, ఆ రోజు ఆ ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన మరి ల్యాండ్లు వదలలేదు, మైన్స్ వదలలేదు, శాండ్ వదలలేదు, ఏమీ వదలలేదు. చివరికి కోట్లాది మంది భక్తుల మనోభావాలకి ఆనవాలుగా నిలువై ఉన్న లడ్డులో కూడా కల్తీ జరిగింది. ఇది ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై కోట్ల లడ్లలో ప్రజ మా భక్తులకి ఇచ్చినటువంటి లడ్డుల్లో మనకు కల్తీ జరిగిందని, దాదాపుగా రెండు వందల యాభై కోట్లు మరి ఈ కల్తీకి పాల్పడినటువంటి వారి జోబుల్లోకి వెళ్ళాయని, అరవై ఎనిమిది లక్షల కిలోలు నెయ్యి కల్తీ జరిగిందని సిట్టు తేల్చింది. మరి ఈ నేపథ్యంలో భక్తుల మనోభావాలకి ఒక తీరని అగాధం ఏర్పడింది. భక్తుల మనోభావాలు మరి స్వామివారి యొక్క అనుగ్రహంతోనే మళ్ళా వాళ్ళు తొలగాలి. కాబట్టే ఈరోజు వెంకటేశ్వర స్వామి ఇక్కడ గోరంట్లలో నిలవై ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి ఈరోజు ఒక మేము ద్వారాలన్నీ కూడా శుభ్రం చేసి ఆ జరిగినటువంటి అపరాధాన్ని మన్నించమని, దోషులు శిక్షించమని, భక్తుల యొక్క మనోభావాలు వారికి తెలిసి జరగలేదు కాబట్టి కొంతమంది దుర్మార్గమైనటువంటి ఆలోచనలో కొంత తప్పిదాలు జరిగితే అది భక్తులు మనోరకంగా అనుకోకూడదని, స్వామి యొక్క ప్రతిష్టకు ఎలాంటి భంగం వాటిల్లకూడదని ఈరోజు మొత్తం మా మహిళలు, మా నాయకులు అందరూ కూడా స్వామివారిని వేడుకున్నాం.